పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం దేవకొండ పంచాయతీ అంటివలస గ్రామంలో ఈరోజు ఏనుగులు అడవికి లేదా జూకి తరలించాలని కోరుతూ ఈరోజు ఇక్కడ సీపీఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి 2017 సెప్టెంబర్ నెలలో ఈరోజు ఒరిస్సా నుండి శ్రీకాకుళం మీదుగా కురపాం నియోజకవర్గం వచ్చిన 8 ఏనుగుల వల్ల 3 ఏనుగులు వివిధ కారణాలు చనిపోవడంగా 8 ఏనుగులు ఉన్నాయి. ఈ 8 ఏనుగుల వల్ల ఇప్పటికీ 3 చిన్నపిల్లలు కూడా జన్మించే మొత్తం ఇప్పుడు 8 ఏనుగులు ఉన్నాయి. ఈ 8 ఏనుగుల్లో అరే అనే ఏనుగు ఈరోజు 9 మందిని చంపి ఈరోజు అది గడిచిన 4 నెలలుగా కనిపించని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఇక్కడ మన కురపాం నియోజకవర్గంలో 7 ఏనుగులు, అటు పాలకొండ ఏరియాలో 4 ఏనుగులు, మొత్తం మన పార్వతీపురం మన్యం జిల్లాలో 11 ఏనుగులు ఈరోజు పొలాలకు వెళ్ళి రైతుల యొక్క పంటలు నాశనం చేస్తున్నాయి. అలాగే గ్రామాల మీద పడి పొలాల తాలూకు సంబంధించిన మోటార్లు, పంపు సెట్లు వివిధ రకాలుగా ధ్వంసం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు పండించిన మొక్కజొన్న కానీ అరటి కానీ పంటలన్నీ కూడా నాశనం చేసే పరిస్థితి ఉంది. ఇంత జరుగుతుంటే సుమారు 7 సంవత్సరాల 4 నెలలు అవుతుంటే ఫారెస్ట్ అధికారులు ఏనుగుల వెనకాతల తిరగడమే తప్ప ఏమాత్రం కూడా ఫలితం లేని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఏనుగులన్నీ గ్రామ ప్రజల్లో మమేకమయ్యే విధంగా అధికారులు ఉన్నారు తప్ప ఏనుగుల వెనకాతల తిరగడమే తప్ప ఏనుగులు తరలించడంలో ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఇలాంటి సందర్భంలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో అన్ని పార్టీలతో ప్రజా సంఘాలతో కలిసి ఆందోళన చేసిన సందర్భంలో కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు, ఏనుగులపైన చర్యలు తీసుకుంటామన్నారు. ఆ విధంగా ఒక అడుగు ముందుకేసి ఈరోజు జోగంపేట, సీతంపేట మండలం జోగంపేట వద్ద ఏనుగుల సంరక్షణ చర్యలు చేపట్టేందుకు అక్కడ ఎలిఫెంట్ జోన్ అనేది ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ విధంగా పనులు కూడా ప్రారంభించారు. ఆ పని తూతూ మంత్రంగా జరుగుతుంది, పని లేదు. ఇక్కడ అటవీ శాఖ అధికారులు వెనకట్లా తిరగడం తప్ప ఫలితం లేదు. ఇప్పటికే ఎలిఫెంట్కి సంబంధించిన కేర్ టేకర్స్ సుమారు 20 మంది వరకు ఏనుగుల వెనకట్ల రాత్రి పొగలు తిరుగుతున్నారు. కానీ ఏమాత్రం కూడా ఈరోజు ప్రజలకు రక్షణ లేదు, అలాగే అధికారులకి సుఖం లేదు తప్ప ఏమాత్రం ఫలితం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఏనుగులు ఎక్కడి నుండి వచ్చి అక్కడికి ఏనుగులు వెంటనే తరలించాలి. అలాగే లేకపోతే ఎలిఫెంట్ జోన్ ఏదో సంరక్షణ చర్యలు చేపట్టి ఈరోజు పొలాలకు వెళ్తే రైతులు వచ్చింది వర్షాకాలంలో ఇక్కడ పంటలు పండించే సమయం, ఈ సమయంలో పొలాలు ఒంటరికి వెళ్ళాలన్నా పొలాలకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ పంటలు పండించుకునే సమయం వచ్చింది కాబట్టి ఏనుగుల వల్ల ప్రజలు చాలా రాత్రి పోవాలనుకుంటే భయపాంతులు చెందే పరిస్థితి ఉంది. ఆ విధంగా రైతులకు కూడా భరోసా ఇవ్వని పరిస్థితులు ఈరోజు అటవీ శాఖ అధికారులు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఏనుగులు అడవికి లేక జూకు తరలించాలి. అలాగే పంట నష్టం, ఇప్పటికే పంట నష్టపరిహారం కూడా సుమారు సంవత్సరం వరకు పంట నష్టం రైతులు రాని పరిస్థితి ఉంది. ఈరోజు అడవి ప్రజలకి రైతులు పండించిన పంటలకు ప్రజల ప్రాణాలకు అన్ని విధాల రక్షణ కల్పించే విధంగా ఏనుగులు అడవికి లేక జూకు తరలించాలి. అలాగే కేర్ టేకర్స్ 20 మంది వాళ్ళకి కూడా 3 నెలల పాటు జీతాలు లేక లబోదిబోమని పరిస్థితి ఉంది, వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వాలి. ఈ విధంగా ఏనుగుల వల్ల ప్రజలకు ప్రజలకు, రైతులకు, రైతులు పండించిన పంటలకు భరోసా కల్పించే విధంగా ఏనుగులు అడవికి లేదా జూకి తరలించాలని చెప్పి ఈరోజు మేము సీపీఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో అటు అధికారులకి ఇటు పాలకులకి తెలియజేస్తున్నాం.